చేయడానికి గ్రౌటింగ్ మరి మొత్తం మనం అటెంప్ట్ చేయకండి, చిన్న ప్యాచ్లో అటెంప్ట్ చేసి అది ఆగుతుంది అంటే.
మీరు అనుకున్నాను. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏమన్నా వాళ్ళు 10 కాడి నుంచి ఆపమంటే పొద్దున్న నుంచి ఆపేశారు. ఇది 3:30కి ఆపేశారు. అక్కడ నీళ్ళు రావట్లా, మరి ఇక్కడే నీళ్ళు వస్తున్నాయంటే మీరు
లాస్ట్ టైం మేము వేసిన స్లాబ్.
స్లాబ్ అంటే మీరంటే కాదు, అసలు స్టార్టింగ్ బిల్డింగ్ కట్టేటప్పుడు.
అదే.
ఇప్పుడు ఇది ఎంత లోతుందో పక్కది కూడా అదే కదా, రోడ్డు దిగిపోతుంది.
అంతే కదా సార్. ఎండ
అదే అదే. తర్వాత ఇప్పుడు ఇది కూడా లోతు సేమే కదా, దీని లోతు సేమ్, అది సేమ్ లోతే, ఇంకా అక్కడెక్కడ రావట్లా. మీకు ఇక్కడ నుంచి ఇక్కడ 5-6 పాయింట్లో ఆలోచించాలి. కాలనీ ఉంది, ఆ కాలనీలో వాటర్ ఏమన్నా కింద ఇది
దీంట్లో అంతా ఏమన్నా లూజ్ సాయిల్ వల్ల భూమిలోకి దిగిపోయి ఇక్కడ ఏమన్నా బయట ఏమన్నా ప్రాబ్లం.
సార్, ఇంకొక మాటలో చెప్పాలంటే ఈ సిమెంట్ అంతా కూడా ఇది ఇంజనీరింగ్ అందుకు ఈ భూమిలో లేదు.
నేను మీ ఉద్దేశం మాకు ఇప్పుడు దానికి కూడా ఏంటంటే ఈ శ్మశాన చుట్టూ గారికి మార్చాలంటే ఆ డ్రైన్ వాటర్ వెళ్ళిపోతుంది. అది
చేద్దాం. కాకపోతే ఏంటంటే ముందు అసలు ఈ సోర్స్ ఇలాగ ఎందుకు ఎవరు ఇంటర్సెప్ట్ any natural substrata water table, then water immediately appears. Blade తల కొయ్యగానే బ్లడ్ వచ్చినట్టు. ఇప్పుడు అవగానే వాటర్ టేబుల్ ఇంటర్సెప్ట్ అయిపోయింది. అది న్యాచురల్ వాటర్ టేబుల్, పెర్చ్డ్ వాటర్ టేబుల్ అంటే మనం మీరు ఎంతసేపు మాట్లాడిందని ఇంగ్లీష్లో ఒకే మాట, పెర్చ్డ్ వాటర్ టేబుల్ అంటే. ఏదైనా పోనీ చేయాలంటే సపోజ్ షిప్లా కట్టేద్దాం అనుకుంటే కూడా చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ డౌన్ అయినాయి. ఇప్పుడు న్యాచురల్గా వెళ్ళిపోతుంది సార్, ఇది పంప్ అయిపోయి పోతుంది. ఇది ఆగుతుందా ఏంటి అది కూడా ఖచ్చితంగా చెప్పలేకపోయినా ఏం చేసి ఆగిపోతుంది, బ్లాక్ అయిపోతుంది సార్. ఈ డ్యామ్స్ వాటి చేసినట్టు సిమెంట్ చాలా కాస్ట్లీ అయిపోతుంది.
Epoxy resin, epoxy.
Cement plus ఈ గ్రౌట్ చేయగానే ధ్యానం వరకు ఏడుపు ఏడితే ఆ తక్కువ వచ్చిన ఉడిపోని ఏమి చేయగలుగుతాం అన్న దానికి మళ్ళీ మేమేం చేసాము,
మీ అందరి దగ్గర నుంచి
ఆ,
మీ అందరి దగ్గర నుంచి మాకు ఇన్ఫర్మేషన్
అంతే అంతే
మీ చుట్టూతో ఉన్న పరిస్థితి వివరించాం అంతే.
దాన్ని తీసుకుని
అంతే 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 అంతే
మీరు ఎలాగ దీన్ని
అది కూడా చూద్దాం.
ప్యూర్ వాటర్ అయిపోయి ఉన్నారు. ప్యూర్ వాటర్ లేకపోతే డ్రైనేజ్ వాటర్ అది.
ఇది ప్యూర్ వాటర్ వస్తుంది కదా.
3 షిఫ్ట్గా పనిచేస్తున్నారు. 3 3 22 62.
గ్రౌండ్ బ్రిడ్జ్ అనేది ఏలూరికి ఎంత ప్రాముఖ్యత అనేది మరి ఏలూరు ప్రజానికి కానీ అందరికీ కూడా తెలుసు. దీనికి ఏదైతే ఈ బ్రిడ్జ్ చేసి మరి అందరికీ కూడా అనుసంధానంగా తీసుకొచ్చి దీన్ని ఉపయోగంలోకి పెట్టిన తర్వాత దీనివల్ల వచ్చే ఇబ్బంది, వాటర్ కింద నుంచి రావడం వల్ల అనేక మంది అంటే వెహికల్స్ మీద వెళ్ళేవాళ్ళు కానీ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు కానీ అనేక మంది పడిపోవడం జరుగుతుంది. ఇది నాసు. అలాగే దీన్ని వాటర్ తోడటానికి కూడా ఖర్చు కార్పొరేషన్ ద్వారా ఎక్కువగా పెడతాం. దాన్ని మరి పరిగణలోకి తీసుకోవాలనే ఉద్దేశంతో మరి 3 నెలల క్రితం మరి పాండురంగారావు గారు ప్రొఫెసర్ని పిలిపించడం జరిగింది. ఆయన్ని సలహా మేము ఎందుకనంటే నిష్ణాతులైన వాళ్ళని తీసుకొచ్చి కొంచెం చూపించి దీనికి రెమెడీ మాకు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి రమణమూర్తి గారని వరంగల్ NIT నుంచి మరి ఆయన్ని పిలిపించడం జరిగింది. ఆయన అంతా కూడా ఏం చేస్తే ఇది తగ్గుద్ది అనేది ముందు ఏదైతే వస్తుందో దీంట్లో ముందు 75% మనం ఇక్కడ 2-3 చోట్ల పాయింట్ వేసి అది ఎంతవరకు రెడ్యూస్ అవుతుంది అనేది ఒక శాంపిల్ తీద్దామని చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడున్న టెక్నికల్ టీంతో కానీ కార్పొరేషన్ మేయర్ గారు, కమిషనర్ గారితో కానీ వాళ్ళంతా కూడా చర్చించుకుని దీన్ని అరికట్టడంలో ప్రతిదీ కూడా రేపు ఈ బ్రిడ్జికి లైఫ్ పీరియడ్ పెరగాలి. ఎందుకంటే రేపు రాను రాను ఇదే విధంగా ఉంటే ఎప్పుడు డ్యామేజ్ అయిపోద్దా అనే భయం మాలో ఉంది. తప్పనిసరిగా దీని మీద బాధ్యత పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే భావితరాలకి ఈ వంతెన ఎప్పుడు కూడా ఉండాలి. ఎన్ని వందలేళ్ళ చరిత్ర అయినా కూడా ఈ వంతెన ఉండవలసిన అవసరం ఏలూరు నగరానికి ఉంది. కాబట్టి దీన్ని ముందే మనం కాపాడుకుంటే రేపు చిన్న చిన్నగా మధ్య మధ్యలో ఎప్పుడు రిపేర్లు వస్తాయి, వచ్చినప్పుడు మనం చేసుకోవచ్చు. వాళ్ళు ఏదైతే కాంక్రీట్ చేయాలంటున్నారో తర్వాత మళ్ళీ స్టెప్ వైజ్గా మళ్ళీ దాని మీద స్లాబ్ వేసి అలాగే దానికి పిల్లర్లు వేసి యూ షేపులా దీన్ని తీసుకురావాల్సిన మార్గాలు ఇవన్నీ కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా వాళ్ళు కూర్చుని చర్చించిన దాని మీద ఎంత వ్యయమైనప్పటికీ కూడా అది చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా వాళ్ళు ఒక బడ్జెట్ ఇచ్చిన తర్వాత అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి ఏలూరుకి దీని అవసరం గురించి చెప్పి దీంట్లో నుంచి సీఫేజ్ రాకుండా చేసే బాధ్యతని మేము కానీ కమిషనర్ గారు కానీ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది కానీ అందరం కూడా తీసుకుంటాం. వాళ్ళు అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కానీ అలాగే మిగతా వాళ్ళతో కానీ అందరితో కూడా రమణమూర్తి గారు చర్చిస్తారు. చర్చించిన మీద ఆయన ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ఇచ్చాక దీన్ని ఆచరణలో పెడతాం జరుగుతుందని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
టూ టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి మరి ఇక్కడ నిత్యం కూడా ఎంతోమందికి ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ బ్రిడ్జికి సంబంధించి మరి ఇది నిర్మాణ దశ నుంచి కూడా వాటర్ లీక్ అవడం వల్ల మరి నాచు పట్టడం కానివ్వండి, అలాగే ఇసుక కూడా మీటర్లుగా రావడం వల్ల మరి ఎంతోమంది బైకుల మీద వెళ్ళే వాళ్ళు కూడా ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. మరి అలాగే ఏదైతే మరి మెయింటెనెన్స్కి కూడా ప్రతి నెల కూడా దాదాపుగా 1,00,000 రూపాయలు ఖర్చు ఈ మెయింటెనెన్స్కి కూడా మోటార్స్ ద్వారా ఆ నీళ్ళని తోడేందుకు కూడా మరి ఖర్చు అవడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ శాసనసభ్యులు వారు ప్రత్యేకంగా దీనిపై శ్రద్ధ తీసుకొని మరి వరంగల్ నుంచి మరి ప్రొఫెసర్స్ రమణమూర్తి గారు అలాగే పాండురంగారావు గారిని కూడా తీసుకురావడం జరిగింది. ఆ నిపుణుల ద్వారా ఇవన్నీ కూడా పరిశీలించి ఏదైతే ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయించి ఇది శాశ్వత పరిష్కారం చేసేందుకు మేమందరం కూడా కృషి చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో అందరితో కూడా చర్చించి ఒక రిపోర్టు తయారైన తర్వాత దీనికి సంబంధించి ప్రత్యేకంగా మరి శాశ్వత పరిష్కరించేందుకు మేమందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
We have visited the site and tried to understand the under seepage below the bridge. Normally, the water table within the Eluru city is very high, and as per the reports, it is within the 1 to 5 meter depth, and the under bridge excavation intercepted that water table. Because of that, continuously water naturally comes to the under bridge. So in order to control the seepage, we were suggesting some technical suggestions so that the permeability of the substrata is to be reduced by possibly cement plus bentonite grouting, and subsequently we will see based on the success of that initial treatment to design an RCC raft And that also will be subjected to uplift pressures, for which again pile foundation will be designed to counter the uplift pressures. So by that the whole problem can be addressed. This is what we understood now. Anyway, we will further understand by more input from the corresponding authorities, so that our ideas will be more refined and make it cost effective.
Thing for this great structure. ఇప్పుడు రమణమూర్తి గారు చెప్పినట్టుగా గ్రౌండ్ వాటర్ టేబుల్, ఇందులో ground water there are two varieties. One is artesian ground water, the other is normal ground water. ఇదంతా కూడా normal ground water, irrigation canals నుంచి, డ్రైనేజ్ కెనాల్స్ నుంచి వచ్చేటటువంటి సీపేజ్. ఈ సీపేజ్ని మనం కంట్రోల్ చేయాలి. ఈ కంట్రోల్ చేయాలంటే దీనికి పెర్మియబిలిటీ అనేటట్టు, అంటే water flows through the subsoil. ఈ సీపేజ్ని కంట్రోల్ చేయాలంటే పెర్మియబిలిటీని తగ్గించాలి. పెర్మియబిలిటీని తగ్గించాలంటే grouting. So grouting with cement, concrete and bentonite రెండింటిని కలిపి హై ప్రెషర్ తోటి గ్రౌట్ చేసి ఆ పెర్మియబిలిటీని, పొరాసిటీని తగ్గించినట్లయితే చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అది కాకుండా ఇంకా కొంత సీపేజ్ ఉంటుంది, దానిని కంట్రోల్ చేయాలంటే ఆర్సీసీ రాఫ్ట్ విత్ పైల్స్. ఈ రాఫ్ట్ వేసినట్లయితే దాన్ని లేపేస్తుంది గ్రౌండ్ వాటరు. దాన్ని లేపకుండా దాన్ని కంట్రోల్ చేయడం కోసం అని చెప్పి అండర్ గ్రౌండ్ పైల్స్ వేసి, పైల్స్ రాఫ్ట్ కలిపేసి ఒక యూ షేప్లో వేసి కంట్రోల్ చేసినట్లయితే చాలా వరకు ఈ గ్రౌండ్ వాటర్ సీపేజ్ని మనం కంట్రోల్ చేయగలం. ఆ విధంగా దీనిని దృష్టిలో పెట్టుకుని మన పైన లెవెల్ అంతా కాన్స్టెంటే. సో కింద లెవెల్ మనం పైకి లేపేటప్పటికి కొన్ని మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ రాకుండా అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ grouting and cement concrete raft with piles చేసినట్లయితే చాలా వరకు మనకి గ్రేట్ రిలీఫ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మేము రమణమూర్తి గారు డిజైన్ చేస్తాము కంప్లీట్గా ఎన్ఐటి వారి సహకారంతో. ఇలా చేసిన దాని మూలాన మనకి ప్రజలకి ఎంతో ఉపకారం జరుగుతుంది. మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, ఆనరబుల్ మేయర్ గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకుని దీని మీద మమ్మల్ని రెగ్యులర్గా కాంటాక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పటికప్పుడు టచ్లో ఉన్నారు. Definitely we will find a solution to this great problem which is pending for the last so many decades. దీంతో చాలా యాక్సిడెంట్ జరుగుతున్నవి. ఇవన్నీ కూడా మనం కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఉంది. యాజ్ ఎ ప్రజాప్రతినిధులు వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు. We are thankful to you sir for giving a wonderful direction to the municipal corporation.